హలో అండి, ఇదేంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది గోధుమ రవ్వతో చేసిన స్వీట్ అండి. చాలా చాలా బాగుంటుంది. మా పాపకి చాలా ఇష్టం అండి. తను స్కూల్కు వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళింది, అమ్మ అది స్వీట్ చేసి ఉంచు అని. తనకు చాలా ఇష్టం. ఆమె రాకముందే చేసి ఉంచానండి. చాలా ఇష్టంగా తింటూ ఉంటుంది. ఈ స్వీట్ ఎలా చేసుకోవాలో అయితే తెలుసుకుందామండి. ముందుగా గోధుమ రవ్వని తీసుకొని మంచిగా వేయించుకోవాలండి నెయ్యిలో. కాజు, కిస్మిస్, బాదం లాంటివి ఉంటే ఓకే, లేకున్నా పర్వాలేదండి. వాటిని కూడా వేయించుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి లేని వాళ్ళైతే ఆయిల్ కూడా వేసుకొని అయితే వేయించుకోవచ్చండి. వేయించుకున్న తర్వాత ఫస్ట్ కాజు, కిస్మిస్, బాదం వేయించుకున్న తర్వాత గోధుమ రవ్వను అయితే వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత అందులోనే వాటర్ పోసేయాలి. వాటర్ పోసిన తర్వాత అవి మరిగాక కొద్దిగా చక్కెరని అయితే వేయాలి. చక్కెర వేసిన తర్వాత ఈ కాజు కిస్మిస్, మనం వేయించుకున్న కాజు కిస్మిస్ని అయితే వేసుకోవాలండి. అవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా అంటే దగ్గర పడుతుంది కదండి, వాటర్ని దగ్గర పడిన మూత పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత చూడండి ఇలా అవుతుంది. చక్కెరకు బదులు బెల్లం కూడా వేసుకోవచ్చండి. బెల్లంతో అయితే ఇంకా చాలా రుచిగా వస్తుంది. ఖచ్చితంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి.